ఇంటి ముందు అంటే మెయిన్ దర్వాజా, ప్రధాన దర్వాజా ముందర, ప్రధాన ద్వారం ముందర గుంతలు అస్సలు ఉండకూడదండి. ఎదురుగా కనుక గుంతలు అంటే అది ఏ పిట్ అయినా సరే ఉండకూడదు. అంటే బాత్రూమ్కు సంబంధించిన పాయఖానా పిట్ అయినా సరే, లేదా మంచినీళ్ళకు సంబంధించినటువంటి పిట్ అయినా సరే అట్లాంటి గుంతలు ఉండకూడదు మెయిన్ దర్వాజా, ప్రధాన ద్వారం ముందర, ముఖద్వారం ముందర. సో అట్లా ఉన్నట్లు కనుకైతే ఖచ్చితంగా అనవసరమైన ఖర్చులు అనేటివి విపరీతంగా ఉంటాయి. మీరు దేనికో ఒకదానికి మీరు కూడబెట్టుకుంటున్న డబ్బులు దేనికో ఎగిరిపోతాయి. ఇది రెగ్యులర్గా జరుగుతుంటుంది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. ఏదో ఒక రకమైన సమస్యతోటి ఆ ఇల్లు పీడింపబడుతుంది. కనుక ప్రధాన ద్వారం ముందర అక్కడ మెయిన్ డోర్ ముందర గుంతలు లేకుండా చూసుకోండి. గుంతలు అంటే మళ్ళీ చిన్న చిన్నవి కావండి, పెద్దవి. మామూలుగా అదే బాత్రూమ్కు తవ్వే గుంటనో లేదా మంచినీళ్ళకి సంపుకు సంబంధించిందో ఇట్లాంటివి కనుక ఉన్న, అంటే చాలామంది ఏమనుకుంటారంటే మూసేస్తే దాని దోషం పోతుంది అనుకుంటారు. అంటే మూసేయడం అంటే పైన కప్పు వేస్తే దాని మీద నుండి వాడుకోవచ్చు కదా అనుకుంటారు. కానీ అట్లయినా కూడా దోషం పోదండి. కనుక కొంచెం పక్కగా ఎప్పుడైనా వాటర్ సంప్ అనేది ఈశాన్యం మూలకు ఉండాలి. బాత్రూమ్ పిట్టు సాధ్యమైనంత వరకు వాయువ్యంలో ఉండడం మంచిది. వాయువ్యం వీలు కానప్పుడు ఆగ్నేయంలో పెట్టుకోండి తప్ప ఇంటికి ఎదురుగా మాత్రము, ఇంటి అంటే మెయిన్ దర్వాజాకి ఎదురుగా మాత్రం కాంపౌండ్ వాల్ లోపల ఈ గుంటలు ఉండకూడదు. ఉంటే చాలా ఇబ్బందులు పడతారు.